Rise A P political research Rise A P two thousand twenty four ఇది ఒక భీకర పోరు, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత కర్ణాటక ఎన్నికలు మనం రైజ్ రీసెర్చ్ చేసింది. అలాగే తెలంగాణ ఎన్నికల్లో కూడాను మనం యాక్యురేట్గా రిజల్ట్ ఇచ్చాం. తొంభై తొమ్మిది శాతం యాక్యురేట్ రిజల్ట్ ఇచ్చాం. ఏదైతే sixty four to seventy Congress గెలుస్తుందన్నాం, అదే సిక్స్టీ ఫోర్ దగ్గర ల్యాండ్ అయింది. అలాగే కర్ణాటక ఎన్నికలు కూడాను మనం యాక్యురేట్గా ఇచ్చాం. కాకపోతే కర్ణాటకకి తెలంగాణ ఎన్నికలకి భిన్నంగా ఉన్నాయి ఈ ఎన్నికలు, అందుకనే బేకర్ పోరు అనాల్సి వచ్చింది. అయినప్పటికి కూడాను మళ్ళీ అగైన్ తొంభై ఎనిమిది శాతం అదే యాక్యురసీతో నేను మీ ముందుకు వస్తున్నాను అనేది నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే గత ఆరు మాసాలుగా మనం క్షేత్రస్థాయిలో ఉన్నాం. వాస్తవానికి సంవత్సరం పొడవునా కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మొత్తం కూడాను మనం సంవత్సరం పొడవునా కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్నాం. రైజ్ టీమ్స్ అనేవి ఎప్పటికప్పుడు సర్వే చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికలు జరిగిన తర్వాత ప్రీపోల్ సర్వే చేసాం, రెండుసార్లు చేసాం. అది ఆ రిజల్ట్స్ కూడా నేను గతంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా చోట్ల వివరించాను. ఇప్పుడు తాజాగా ఏంటంటే పోస్ట్ పోల్ సర్వే చేసాం. మనం exit polls చేయం, ఎందుకంటే exit polls అనేవి ఏంటంటే వాస్తవానికి ఒక వాటర్ బయటకు వచ్చిన తర్వాత, పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సర్వే చేయటం అది అది సాధ్యపడదు, నాకు తెలిసినంత వరకు సాధ్యపడదు. ఎందుకంటే వాటర్ బయటకు వచ్చి మీకు కరెక్ట్గా చెప్తాడు అనేది నేనైతే అనుకోవట్లేదు. దానికి తోడు ఇవి ఏపీ ఎలక్షన్స్, ఎందుకంటే అస్సలు చెప్పడు, ప్రభుత్వానికి భయపడో లేకపోతే ప్రతిపక్షమే మళ్ళీ అధికారంలోకి వస్తుందని భయపడో ఏదో విధంగా తను చెప్పాలనుకోడు. అందుకని మనం పోస్ట్ పోల్ సర్వే చేసాం. ప్రీ పోల్ సర్వేలో శాంపిల్ సైజ్ ఎక్కువ తీసుకున్నాం, అంటే దాదాపు మూడు లక్షల ఎనభై వేలు వరకు శాంపిల్స్ తీసుకున్నాం. ఇది మాత్రం తగ్గింది పోస్ట్ పోల్ సర్వేలో. మనకి సమయభావం ఉండటం వల్ల పోస్ట్ పోల్ సర్వేలో ఇది శాంపిల్ సైజ్ తగ్గింది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకే శాంపిల్స్ తీసుకున్నాం. తీసుకొని గత రెండు రోజుల క్రితం మన పోస్ట్ పోల్ సర్వే అనేది కంప్లీట్ అయింది. పోస్ట్ పోల్ సర్వేలో ముఖ్యంగా ఎన్నికల సరళిని, పోలింగ్ సరళిని గమనిస్తే భారీగా పోలింగ్ జరిగింది. ఈ భారీగా పోలింగ్ జరిగింది ఏ పార్టీకి ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతుంది అనేది చాలామంది చాలాసార్లు చాలా సందర్భాల్లో అడిగారు. కాకపోతే ఏంటంటే పోలింగ్ శాతం పెరిగితే ఖచ్చితంగా పలానా పార్టీకో, ప్రతిపక్షానికో లేకపోతే అధికార పార్టీకో అది మొగ్గు చూపుతుందనో లేకపోతే అనుకూలంగా ఫలితాలు వస్తాయనేది ఎక్కడా లేదు. ఎందుకంటే మీరు గత ఎన్నికలు తీసుకోండి, దేశవ్యాప్తంగా చాలా ఎన్నికలు తీసుకుంటే పోలింగ్ శాతం పెరిగినప్పటికీ మళ్ళీ అదే ప్రభుత్వం రిటైన్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ప్రతిపక్షం కూడా అధికార పార్టీ అధిక అధికారంలోకి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని పోలింగ్ శాతం పెరిగితే ఖచ్చితంగా ఈ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మనం ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేం. అలాంటి రూల్ ఆఫ్ లా ఏం లేదు, ఆ తంబు రూల్ అనేది ఏం లేదు. కాకపోతే ఇక్కడ మనం స్పష్టంగా గమనించింది ఏంటంటే ఒక సింగిల్ లైన్లో ప్రభుత్వ వ్యతిరేకత కంటే ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత అనేది స్పష్టంగా గమని మనం గమనించాం. ఎందుకంటే చాలా చోట్ల అభివృద్ధి లేమి, తర్వాత ఈ నిరుద్యోగం, అలాగే అధిక ధరలు, ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల పెంపు, ఇలాంటివి చాలా ఫ్యాక్టర్స్ అనేవి మనం గమనించాం. నేరుగా వెళ్ళి మనం ప్రశ్నించినప్పుడు, సర్వే సంస్థ వెళ్ళి ప్రశ్నించినప్పుడు, మన బృందం వెళ్ళి ప్రశ్నించినప్పుడు ఇవన్నీ మనం కూడా గమనించాం. ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకున్నాం. మనం సర్వే చేసేటప్పుడే క్వశ్చనైర్ అలా ఫామ్ చేస్తాం. అసలు మీ ఎమ్మెల్యే అందుబాటులో ఉంటున్నాడా, అలాగే ఎవరైతే మీకు అభివృద్ధి జరుగుతుందని కోరుకుంటున్నారో, ఇలాంటి క్వశ్చనైర్, డిఫరెంట్ క్వశ్చనైర్ అనేది మనం బిల్డ్ చేస్తాం. అది వచ్చిన తర్వాత ఫలితాలని విశ్లేషిస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఎన్నికల సరళిని గమనించినప్పుడు ఈ ఓటింగ్ శాతం పెరిగినప్పుడు ఎయిటీ వన్ పర్సెంట్ పైగా పెరిగినప్పుడు ముఖ్యంగా ఎవరైతే అసంతృప్తివాదులు ఉన్నారో, ఎవరైతే వ్యతిరేకతతో ఉన్నారో, ముఖ్యంగా ఎక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మనం కరెక్ట్గా ఫిగర్ తీసుకోలేం కానీ హైదరాబాద్ నుంచి ఒక లక్ష మంది వచ్చారనుకోండి, అలాగే నోయిడా నుంచి కొంతమంది, ఢిల్లీ నుంచి సాఫ్ట్వేర్ కొంతమంది, అలాగే యూకే నుంచి, యుఎస్ నుంచి వీళ్ళందరూ వచ్చినప్పుడు అధికార పార్టీ సవ్యంగా పనిచేస్తుంది, వచ్చి ఓట్లు వేసేద్దామని ఎవరు రారు, సహజంగా రారు. మనం అక్కడ స్పష్టంగా గమనించిందంటే ఏ as per our RISE research eighty two percent వరకు బయటి నుంచి వచ్చిన వ్యక్తులు కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి వైపు మొగ్గు చూపారు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే ఉద్యోగుల్లో వ్యతిరేకత. ఉద్యోగుల్లో వాళ్ళకి ఆత్మాభిమానం అంటే ఉద్యోగుల వ్యతిరేకత ఏంటంటే వాళ్ళకి నెలవారీ జీతాలు ఇవ్వట్లేదనో, అదర్వైజ్ వాళ్ళ పెన్షన్లు, సిపిఎస్, ఈ స్కీమ్లు వాటి గురించి కంటే కూడా ఎక్కువ వాళ్ళ ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతింది అనేది స్పష్టంగా గమని గమనించాం మనం. చాలా క్వశ్చనైర్లో కూడా అదే ప్రస్ఫుటమైంది. సో మీకు ఏమవుతుందంటే వీళ్ళు కూడాను పోస్టల్ బ్యాలెట్లో మీకు seventy five to eighty percent వరకు అలయన్స్కి పడిన దాఖలాలు ఉంటాయి. మీరు రేపొద్దున పోస్టల్ బ్యాలెట్ ఫలితాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు బేరీజ్ వేసుకోవచ్చు. Seventy five to eighty percent Telugu Desam party, Janasena, B J P కూటమి పడినట్లు మనం స్పష్టంగా గమనించాం. తర్వాత ఇదే ఉద్యోగులు ఎవరైతే ఉద్యోగుల ఆగ్రహంతో ఉన్నారో చాలా సైలెంట్ ఓటింగ్ ఫ్యాక్టర్ వీళ్ళలో కూడా ఉంది. వీళ్ళు సైలెంట్గా ఏం చేశారంటే స్పష్టంగా అదేంటంటే తెలుగుదేశం పార్టీ ఈ కూటమికి ఎక్కడ ఏం చేశారంటే ప్రతి చోట సపోర్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల, చాలా చోట్ల సపోర్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది కూడా ఇది కూటమికి లాభదాయకం అనేది మనం చెప్పొచ్చు. సో ఓవరాల్గా ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేశాయి, ఏ ఏ ఫ్యాక్టర్స్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి, జనసేనకు అనుకూలంగా ఉన్నాయి మళ్ళీ నేను చెప్తాను. అలాగే ఏది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి, తర్వాత ఏ సామాజిక వర్గాలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నాయి, అవన్నీ కూడా నేను చెప్తాను. ఓవరాల్గా రిజల్ట్ అనేది ఒక సింగిల్ లైన్లో చెప్పాలంటే మీకు సింపుల్గా ఏంటంటే రిజల్ట్ చెప్పాలంటే ఈ యాజ్ పర్ our research రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది రైజ్ చెప్తోంది. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, దాంట్లో ఏమాత్రం తేడా లేదు. As per our post poll survey కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు సీట్లు దక్కే అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నలభై ఎనిమిది నుంచి అరవై సీట్లు దక్కే అవకాశం ఉంటుంది. ఇతరులు అంటే కాంగ్రెస్ లాంటి పార్టీలు సున్నా నుంచి ఒక సీటు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కేవలం కూటమి అంటే నూట, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, కూటమికి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు వరకు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీకి నలభై ఎనిమిది నుంచి అరవై వచ్చే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ లాంటి పార్టీలకి ఒకటి ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది, అది కూడా రాకపోవచ్చు. తర్వాత పార్టీ వైజ్ చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి ఇప్పుడే చెప్పాను నేను నలభై ఎనిమిది నుంచి అరవై సీట్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత తెలుగుదేశం పార్టీ, కేవలం తెలుగుదేశం పార్టీకి అయితే తొంభై రెండు నుంచి తొంభై తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడే magic figure Telugu Desam party itself magic figure అనేది క్రాస్ చేస్తుంది, ఎయిటీ ఎయిట్ ప్లస్ వస్తుంది. జనసేన పార్టీకి ఈసారి గతంలో ఒకే సీట్ వచ్చింది, అది కూడా ఆయన పార్టీ మారిపోయాడు, అది రాజకీయపరమైన అంశం. కాకపోతే జనసేన పార్టీకి ఈసారి పదకొండు నుంచి పదహారు సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక బీజేపీకి ఇప్పుడే చెప్పాను సున్నా నుంచి మూడు, ఒకటి రాకపోవచ్చు, వస్తే మూడు వరకు రావచ్చు, ఒకటి రెండులో కూడా ఇదవ్వచ్చు. ఇక పార్లమెంట్ సెగ్మెంట్ వైజ్ తీసుకుంటే శ్రీకాకుళంలో శ్రీకాకుళం పార్లమెంట్ విషయానికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి మూడు, కూటమికి నాలుగు. విజయనగరం పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి మూడు, కూటమికి ఎగైన్ నాలుగు. అరకు అది రివర్స్ అయింది. అరకులో అయితే మాత్రం ఆరు అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ పాగా వేస్తే అలయన్స్కి అయితే కూటమికి అయితే కేవలం ఒకే ఒక్క స్థానానికి పరిమితం అవుతోంది. విశాఖపట్నంలో అయితే ఇది రివర్స్ అయింది. విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు, అలాగే కూటమికి అయితే మాత్రం ఆరు సీట్లు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాకినాడ కాకినాడ అనకాపల్లి సారీ అనకాపల్లి అనకాపల్లి విషయంలో సేమ్ రిపీట్ అవుతుంది. అనకాపల్లి పార్లమెంట్లో కూటమికి ఆరు సీట్లు వస్తే వైఎస్ఆర్సీపీకి ఒక్క సీటు దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఇక కాకినాడ, కాకినాడ కూడా సేమ్ మీకు విశాఖపట్నం, అనకాపల్లి అండ్ కాకినాడ రిపీట్ అవుతుంది. కేవలం వైఎస్ఆర్సీపీకి ఒకే ఒక్క సీటు దక్కే అవకాశం అయితే ఉంటుంది. కాకినాడలో ఆరు సీట్లు అయితే కూటమి దక్కే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాజమండ్రిలో రెండు సీట్లు వైఎస్ఆర్సీపీకి, ఐదు సీట్లు అయితే కూటమి దక్కే అవకాశాలు ఉన్నాయి. అమలాపురంలో ఒక సీటు ఒక సీటు వైఎస్ఆర్సీపీకి, తర్వాత ఆరు సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి దక్కే అవకాశాలు ఉన్నాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే కాకినాడ, అనకాపల్లి, అలాగే విశాఖపట్నం, తర్వాత అమలాపురం, ఇక్కడతో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లు ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, తర్వాత తూర్పుగోదావరి, కొంత పశ్చిమ గోదావరిలో బల గణనీయమైన స్కోర్ చేస్తుంది, బలమైన స్కోర్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి. ఇక ఏలూరు విషయంలో కొంత తగ్గింది కూటమి స్కోరు. మూడు వరకు వైఎస్ఆర్సీపీ స్కోర్ చేస్తే నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కూటమి స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక నర్సాపురం విషయానికి వచ్చేసరికి ఒకటి వైఎస్ఆర్సీపీ, ఆరు తెలుగుదేశం పార్టీ కూటమి. విజయవాడ విషయంలో విజయవాడ సేమ్ రిపీట్ అవుతుంది. ఒకటి తెలుగుదేశం, ఒకటి వైఎస్ఆర్సీపీకి, అలాగే ఆరు కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మచిలీపట్నంలో రెండు వైఎస్ఆర్సీపీ, అలాగే ఐదు, ఈ పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా చెప్తున్నాను, మచిలీపట్నంలో ఐదు వరకు కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరులో కూడాను ఒకటి వైఎస్ఆర్సీపీకి, ఆరు కూటమికి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. బాపట్ల రెండు వైఎస్ఆర్సీపీ, ఐదు కూటమి. నర్సరావుపేట రెండు వైఎస్ఆర్సీపీ, ఐదు కూటమి. ఒంగోలు మూడు వైఎస్ఆర్సీపీ, నాలుగు కూటమి. నెల్లూరు రెండు వైఎస్ఆర్సీపీ, ఐదు కూటమి. తిరుపతి, ఇది తిరుపతిలో బలంగా స్కోర్ చేస్తుంది. ఇక్కడి నుంచి మళ్ళీ వాతావరణం మారింది. మీకు రాయలసీమకి వెళ్ళేసరికి మళ్ళీ వాతావరణం మారింది. తిరుపతిలో నాలుగు వైఎస్ఆర్సీపీ, టీడీపీ అండ్ జనసేన బీజేపీ కూటమి మూడు. చిత్తూరులో చిత్తూరు చిత్తూరులో ఏ అసలు ఏ అంశాలు ప్రభావితం చేశాను నేను తర్వాత చెప్తాను. చిత్తూరులో రెండు వైఎస్ఆర్సీపీ, ఐదు కూటమి. రాజంపేటలో రివర్స్ అయింది. రాజంపేటలో ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. కడప కూడా సేమ్, ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. నంద్యాల ఐదు వైఎస్ఆర్సీపీ, రెండు మాత్రమే కూటమి. మీరు జాగ్రత్తగా గమనిస్తే రాజంపేట, కడప, నంద్యాల అండ్ అగైన్ కర్నూలు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది అనేది మళ్ళొకసారి తేటతెల్లమైందని చెప్పొచ్చు. కర్నూలులో నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు కూటమి. అనంతపురం ఇది రివర్స్ అయింది, మూడు వైఎస్ఆర్సీపీ, నాలుగు కూటమి. అలాగే హిందూపురం, హిందూపురంలో నాలుగు నాలుగు వైఎస్ఆర్సీపీ, మూడు కూటమి. ఇది టోటల్గా ట్వంటీ ఫైవ్ పార్లమెంట్ సెగ్మెంట్ల పరిస్థితి. ఇక నెక్స్ట్ ఎంపీ సెగ్మెంట్లకు వెళ్తే ఎంపీ సెగ్మెంట్లో కూటమికి పదిహేడు నుంచి కూటమి పదిహేడు నుంచి ఇరవై వరకు ఎంపీ సెగ్మెంట్లో గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది as per our survey, post poll survey. వైఎస్ఆర్సీపీకి ఏడు నుంచి పది ఎస్ ఎంపీ సెగ్మెంట్లు కైవసం చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవంటే శ్రీకాకుళంలో తెలుగుదేశం పార్టీ, విజయనగరం క్లోజ్ కంటెస్ట్ ఉంది, విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ, అరకు వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి బీజేపీ, అలాగే రాజమండ్రి కూడా పురంధేశ్వరి ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ గట్టి పోటీ ఉంది, కాకినాడ జనసేన పార్టీ, అలాగే Amalapuram Telugu Desam party, Narsapuram B J P, Eluru Y S R C P, Vijayawada T D P, Machilipatnam Janasena, అలాగే Guntur Telugu Desam party, Narasaraopet Telugu Desam party, Ongole Telugu Desam party, అలాగే బాపట్ల ఇక్కడ మంచి స్కోరే చేస్తుంది, బాపట్ల కూడా తెలుగుదేశం పార్టీ, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ, కర్నూలు ఇక్కడి నుంచి మళ్ళీ ఫలితాలు మారాయి, కర్నూలు వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ, కడప వైఎస్ఆర్సీపీ, రాజంపేట కూడా వైఎస్ఆర్సీపీ. కడప ఏంటంటే ఇక్కడ ముఖ్యంగా కొన్ని మనం చెప్పుకోవాలి, సెన్సేషన్ న్యూస్ ఏంటి ఏదైతే ఉన్నాయో అవి అప్పుడు చెప్తాను. కడపలో షర్మిల ఓడిపోతున్నారు అనేది యాజ్ పర్ our research చెప్పొచ్చు. రాజంపేట వైఎస్ఆర్సీపీ, అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి ఓడిపోతున్నారు. అనంతపురం వైఎస్ఆర్సీపీ, హిందూపురం టీడీపీ, చిత్తూరు టీడీపీ, అలాగే తిరుపతి వైఎస్ఆర్సీపీ. ఇది ఓవరాల్గా ఎంపీ సెగ్మెంట్ల వారీగా రిజల్ట్స్.